AP Assembly సమావేశాలు వాడి వేడిగా కొనసాగుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక ప్రతిపక్ష నాయకులని ఇటు మార్షల్స్ బయటికి పంపించడం, సస్పెండ్ చేయడం ఒకరోజు, గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానం పట్ల అభ్యంతరాలు చెప్పడం ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ నాయకులు ఎందుకు అభ్యంతరం చెప్తున్నారని చెప్పి కూడా అధికార YCP నాయకులు ప్రశ్నించడం, ఆ తర్వాత పోడియం వద్దకు దూసుకెళ్లిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలని సస్పెండ్ చేయడం, ఇవన్నీ కూడా రసవత్తరంగా కొనసాగుతున్న సందర్భం కనిపిస్తోంది. ఇక రేపు ప్రధాన ఘట్టం ఏపీ అసెంబ్లీలో కొనసాగబోతోంది. ఇక చివరి బడ్జెట్ సమావేశాల్లో ఓటాన్ అకౌంట్ను కూడా ఇటు ఏపీ అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రి ప్రవేశపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. రాబో 2 నెలలకు ఇదే ఓటాన్ అకౌంట్లో ఇదే కన్సాలిడేటెడ్ ఫండ్ నుంచి నిధులు వినియోగించుకోవడం తదితర అంశాలపైన అసెంబ్లీ అనుమతి తీసుకునేందుకు కూడా ఇటు ఏపీ ప్రభుత్వం ఒక కార్యాచరణ రూపొందించి ఆ దిశగా రేపు ముందుకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ నెల 8 వరకు కూడా ఈ అసెంబ్లీ సమావేశాలు కొనసాగే విధంగా, అంటే రేపు ఎల్లుండి 2 రోజులు ఈ అసెంబ్లీ సమావేశాలను కొనసాగింపజేయాలి. ఆ తర్వాత అసెంబ్లీ శాశ్వతంగా ఇటు వాయిదా పడుతుంది. మళ్ళీ కొత్త ప్రభుత్వం కొత్త నేతృత్వంలో, కొత్త ప్రభుత్వ నేతృత్వంలో మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు, అప్పుడు మళ్ళీ పూర్తి స్థాయిలో బడ్జెట్ ప్రవేశపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి ఈ ప్రభుత్వానికి, ysrcp ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఇక ఈ సమావేశాలు చివరి సమావేశాలు. ఇందులో రేపు ఓటాన్ ఎకౌంట్ ప్రవేశపెట్టిన తర్వాత, అసెంబ్లీ ఆమోదం పొందిన తర్వాత ఇక నిరవధిక వాయిదా పడుతుంది. ఈలోపే అక్కడ రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కిన సందర్భం, ప్రతిపక్షాలు కూడా ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో విమర్శిస్తున్న సందర్భం, ఈ పథకాలు అమలు చేయని పథకాలను కూడా అమలు చేసినట్లు చూపించడం ఎంతవరకు సమంజసం, నాడు నేడు కార్యక్రమం పూర్తి బోగస్ అనే కోణంలో కూడా ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు ఇటు అసెంబ్లీ ఆవరణలో గలాబా చేస్తున్న పరిస్థితి మనం చూసాం. ఈరోజు కొంతమందిని సస్పెండ్ చేసింది సభ. ఇక రేపు ఓటాన్ ఎకౌంట్, ఎల్లుండితో ఈ అసెంబ్లీ సమావేశాలకి నిరంతర వాయిదా పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, రెండే Telugu, హైదరాబాద్.